ఇది ఒక స్ట్రీట్ డాగ్ అండి. ఒకటే బేబీ పెట్టింది. ఆ మదర్కి బేబీకి రోజు నేనే అన్నం పెడతానండి. ఫస్ట్ టైము ఫీడింగ్కి బేబీని తీసుకొని వచ్చిందండి. కొంచెం రోడ్డు పక్కకు వచ్చేసరికి ఒక బైక్ వాడు స్లోగా తగిలిచ్చాడు. షాక్ నుంచి నేను ఆ బైక్ వాడిని అరిసి షాక్ నుంచి కోలుకునే లోపే వాళ్ళ అమ్మ తీసుకొని వెళ్ళిపోతూనే ఉంది. నేను వాడిని తిట్టి వచ్చే లోపు సడన్గా వీడియో కెమెరా ఆన్ చేసి ఆ తల్లి ప్రేమకు షాక్ అయి నేను వీడియో కెమెరా ఆన్ చేసి షూట్ చేశాను ఒక థర్టీ సెకండ్స్. తర్వాత నేను బేబీని హాస్పిటల్ తీసుకెళ్ళి క్యూర్ చేసేసి, అది షాక్ తగిలింది అంతవరకే అండి. ఆ రికవర్ అయిపోయింది, హాస్పిటల్ తీసుకెళ్ళి మొత్తం క్యూర్ అయిపోయింది. ఈ వీడియో పాతదే, two crores ninety lakhs views వచ్చినాయండి. నెగిటివ్ కామెంట్స్ ఎక్కువ పెట్టారు, హెల్ప్ చేయకుండా బేబీని వీడియో తీశారు ఆ పొజిషన్లో అని పెట్టారు. కానీ అదేం లేదండి, తనకి నేను ఆ తల్లి ప్రేమకు షాక్ అయ్యే వీడియో తీశాను. ఒక వన్ ల్యాక్ నెంబర్స్ ఈ వీడియో ఈ మదర్ పర్ఫార్మెన్స్ చూసే సబ్స్క్రైబ్ చేశారండి ఛానల్ని. చూడండి వాళ్ళ అమ్మతోని పూర్తిగా రికవర్ అయిన తర్వాత వీడియో అండి, హ్యాపీగా ఉంది. ఎక్కువ షాక్ తగిలిందండి ఆ బైక్ తగలడం అది ఇది. ట్రీట్మెంట్ పెద్ద అవసరం పడలేదండి, ఆ షాక్నే బాగా ప్రెస్ అయ్యి ఉన్నది. పట్టుకొని చూస్తే జస్ట్ షాక్ పోయిన తర్వాత రికవర్ అయిపోయిందండి బేబీ.